తతో అపరాహ్న సమయే రక్షాం పోటలికాం శుభాం. holi అనే పిలువబడేటటువంటి హేలికా పూర్ణిమ నాడు ఏం చేయాలి మనం? ప్రతి పూర్ణిమకి ఏం చేయాలి? ఈ పూర్ణిమకి ఏం చేయాలి? పూర్ణ ఇమా పూర్ణిమ అంటే చంద్రుడు తన 16 కళలతో నిండి మనకి స్పష్టంగా కనిపించే రోజుని పూర్ణిమ అంటారు. పూర్వ ఫల్గుని లేదా ఉత్తర ఫల్గుని నక్షత్రాలతో కాని పూర్ణిమ ఉంటే అది ఫాల్గుణ పూర్ణిమ అవుతుంది. లోకంలో అందరూ పాల్గొన్న ఫాల్గుణ పూర్ణిమ అంటుంటారు. టఠడఢణ అణ అనేది ఆ అణ చిట్ట చివరి వర్ణంతో రాస్తారు, అది సరికాదు. పాల్గొన్న అని తథదధనలో ఉండే న మాత్రమే రాయాలి. ఆ విషయాన్ని అలా ఉంచితే ఈ ఫాల్గుణ పూర్ణిమ నాడు ఏం చేయాలి? ఇక్కడ ఓ చిత్రం ఉంది. ఓ చిత్రకారుడైనటువంటి వాడు ఒక బొమ్మని గీయబోతే ఆ బొమ్మకి సంబంధించినటువంటి ఆలోచననంతటినీ బుద్ధిలో పెట్టుకుని, ఉదాహరణకు ఒక ఏనుగు బొమ్మని గీయాలి అని అనుకుంటే కాళ్ళు పెద్దగా లావుగా అలా రంబుల్లా ఉండాలి, తోక సన్నగా ఉండాలి, కళ్ళు చిన్నవిగా ఉండాలి, పెద్ద తుండ ఉండాలి, కుంభస్థలం పైన కనిపిస్తూ ఉండే తల ఉండాలి, చేట చెవులుండాలి, పెద్ద బొజ్జ ఉండాలి అని ఇలా ఒక ఆలోచనను ఎలా చేసుకుని వరుసగా దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటూ ఏది ముందు గీయాలి ఏది వెనుక గీయాలని ఒక ప్రణాళికాబద్ధమైన ఆలోచనతో చిత్రకారుడు ఎలా గీస్తాడో అలా పరమేశ్వరుడు కూడా ఫాల్గుణ పూర్ణిమ నాడు ఈ ఆలోచనని చేస్తాడు. ఏ ఆలోచనని? ఇక్కడి నుంచి సరిగ్గా 15 రోజులకి ఏ ఉగాది రాబోతుందో ఆ ఉగాదికి చెట్లకి ఏ విధమైనటువంటి చిగురుటాకుల్ని ఏ రంగులతో ఏర్పాటు చెయ్యాలి, ఏ చెట్టుకి ఏ విధమైన రంగు పుష్పాన్ని రప్పించాలి, ఏ పుష్పాలు వచ్చినటువంటి ఆ చెట్టుకి ఏ విధమైన ఫలాలను ఇప్పించాలి, ఏ ఫలంలో ఏ విధమైన వ్యాధిని పోగొట్టేందుకు కావలసిన ఔషధీ గుణాన్ని దాంట్లో చొప్పించాలి, ఏ పుష్పం ఏ విధమైనటువంటి ఆ ఎగిరేటటువంటి చిన్న చిన్న జాతికి సంబంధించిన కీటకాలు ఉంటాయి, అలాగే చిన్న చిన్న ఎగిరేటటువంటి పక్షులు ఉంటాయి, పక్షి జాతి కంటే తక్కువ ఉండేటటువంటి జాతులు కొన్ని ఉంటాయి. వాటన్నిటికీ ఏది ఆహారంగా ఉండేలా అవుతుందో అలాంటి ఆహారాన్ని ఏ చిన్న పుష్పంలో ఉంచాలి అని 84 లక్షల జీవరాశుల్ని సృష్టి చేసిన పరమేశ్వరుడు కేవలం మానవ జాతికి మాత్రమే కాకుండా అన్ని జీవరాశులకి ఆహారాన్ని ఏ ఏ వస్తువులలో నిక్షేపించాలో ఆలోచిస్తూ ఉంటాడు ఈ ఫాల్గుణ పూర్ణిమ రోజున.
బాగా గమనించండి, ఇంట్లో ఉన్నటువంటి తల్లి తన ఇంట్లో 10 మంది సంతానం కానీ ఉన్నట్టయితే తనకు అనుకుందాం, పెద్దవాడికి ఇది ఇష్టం, మూడవవాడికి అది ఇష్టం, ఐదవవాడికి ఈ రుచి పడదు, ఆరవవాడికి వాసన గిట్టదు ఈ పదార్థం వండితే, ఏడవవాడికి పెరుగు బాగా ఇష్టం అని ఎలా అయితే తల్లి ఒక్కొక్కడికి సంబంధించిన ఒక్కొక్క రుచిని ఎలా ఆలోచించి ఆ విధమైన వంటకాన్ని అందరికీ ఏర్పాటు చేసి ఎవరెవరికి ఏది ఇష్టమో దాన్ని జాగ్రత్తగా వడ్డించినట్లుగా వాళ్ళందరి ఇష్టాన్ని తాను పొంది వాళ్ళందరినీ ఆశీర్వదించినట్లుగా పరమేశ్వరుడు కూడా ఏ పక్షికి ఏది ఇష్టం, ఏ క్రిమికి ఏది ఇష్టం, ఏ కీటకానికి ఏది ఇష్టం, ఏ వానరాలకి ఏది ఇష్టం, ఏ మనుష్య జాతికి ఏది ఇష్టం అని గమనించి మొత్తం ఉండే ఈ ప్రకృతిలో అన్ని విధాలైన ఆహార పదార్థాలు అన్ని జీవరాశులకి ఉండేలా ఏర్పాటు చేయడానికి ప్రణాళికని వేసుకునే రోజు ఈ హేళికా పూర్ణిమ రోజు. ఎంత గొప్ప రోజు ఈవేళ. అందుకనే మనం ఏం చేస్తామంటే రంగురంగులు కలిగినటువంటి గులాములన్నింటినీ కలిపి నీళ్లలో చేసుకుని ఆ రంగురంగుల నీటిని పిచికారీలతో చల్లుకోవాలి. అదైనా కూడా విపరీతంగా వ్యక్తి తడిసిపోయేలా కాకుండా సన్నసన్న తుంపురులు పడేలా పూర్వం రోజుల్లో పిచికారీని చల్లేవారు. అంటే ఏమిటి, ఈ రంగురంగుల పిచికారీ నుంచి వచ్చేటటువంటి రంగురంగుల నీటి తుంపరులాగా ఇంకా మరొక్క 15 రోజుల్లో పరమేశ్వరుడు కూడా ఆ చెట్టుకి ఆకుపచ్చ ఆకుల్ని, ఈ చెట్టుకి ఎర్రనైనటువంటి పువ్వుల్ని, ఇదిగో అన్ని చెట్లకి కూడా స్వచ్ఛమైన చిగురుటాకుల్ని, ఇదిగో ఈ నీలిరంగు పుష్పాలని, అక్కడ పసుపు రంగు పుష్పాలని, ఇలా అనేక విధాలైన రంగులు కలిగినటువంటి పుష్పాలని ఫలాలని అన్నిటినీ కూడా ఏర్పాటు చేయబోతున్నాడని ఆ విశేషాన్ని ముందుగా చెప్పడం కోసం ఇదిగో ఈ విధమైన గులాముని నీళ్లలో కలిపి చల్లుకుంటారు. దురదృష్టవశాత్తు నేటి కాలంలో మనం పూర్తిగా నాగరికత అనేటటువంటి పేరుతో సంప్రదాయాన్ని ధ్వంసం చేస్తున్నాం కాబట్టి రసాయన పదార్థాలు అన్నీ ఉన్నటువంటి గులాముల్ని నీళ్లలో కలుపుకొని అలా ఒకళ్ళ మీద ఒకళ్ళు చల్లుకుంటూ కళ్ళు పోవడానికి కారణభూతులు అవుతున్నాం. మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. పూర్వం రోజుల్లో అలా కాకుండా ఇంగుది అనే పేరు కలిగినటువంటి చెట్టు నుంచి బెరడుని తెచ్చి ఆ బెరడుని దంచి నీళ్లలో కలిపి ఆ కలిపినటువంటి నీళ్ళని చల్లుతూ ఉండేవారు. దాని కారణంగా రంగు లభించేది. ఆ కళ్ళలో ఉండే దోషం ఏదైనా పొరపాటున ఆ నీళ్లు కానీ కళ్ళలోకి వెడితే కంటిలో ఉండే దోషము తొలగేది. ఒంటి మీద పడితే వ్రణాలు, గాయాలు, అలాగే ఇతరమైనటువంటివి కళ్ళవాపులు లాంటివి కూడా పోయేవి. ఇక మిగిలినటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో రంగులు, అటువంటివి కూడా రసాయన పదార్థాలు లేని కారణంగా హాని కలిగేదే కాదు.
ఒకటి. రెండు, ఈ రోజున కామదహనం అనే ప్రత్యేకమైన ఉత్సవాన్ని చేస్తారు. కామ అంటే కోరిక అని అర్థం. కామ కోరికని, దహనం అంటే దహించి వేయడం అని. చాలామంది ఇక్కడే కూర్చుని గాలిలో మేడలు కట్టేటటువంటి ఆలోచనల్ని చేస్తూ ఉంటారు. అంచేత ఓ వ్యక్తి కిందటి సంవత్సరం ఈ ఆలోచనని చేశావురా, మళ్ళీ అదే ఆలోచనని ఈ సంవత్సరం చేస్తున్నావు, సంవత్సరం నుంచి నీ ఆలోచనని అమల్లో పెట్టలేకపోయావు కాబట్టి ఆ కోరిక నీకు తీరనిది అని గ్రహించి ఆ కామ ఆ కోరికని దహనం పూర్తిగా తీసేసి కొత్తదైనటువంటి ఆలోచనని పెట్టుకొని తెలియచేస్తుంది ఈ కామ దహన ఉత్సవం. చాలామంది ఇతర ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఆవు పిడకల్ని స్వచ్ఛంగా ఆ హోలీ పూర్ణిమ రోజున బాగా మండేలా చేసి దాని మీద కుండని మాత్రమే పెట్టి దాంట్లో స్వచ్ఛమైన ఆవు పాలని పోసి కొద్దిగా పంచదారని కూడా వేసి ఆ చంద్రుని యొక్క వెన్నెల్లో మాత్రమే అవి మరిగేలా ఈ ఆవు పిడకల మీద మాత్రమే వేడిమిని చేసి ఆవు పిడకల మీద కాగినటువంటి ఆ గోక్షీరం బాగా మరుగుతున్న సందర్భంలో స్వచ్ఛంగా ఇలా పైనుంచి కిందికి, కింది నుంచి పైకి అంతా కలిపి ఆ ఆవు పాలని స్వీకరిస్తారు. చక్కని మంచు రాత్రివేళ, చక్కనైనటువంటి ఎండ పగటివేళ ఉండి వాతావరణాలు రెండు భిన్నమైనటువంటివి కలిసిన ఒకే ఒక రోజైనటువంటి హోలీ పూర్ణిమ రోజున ఈ గోక్షీరాన్ని అర్ధరాత్ర కాలంలో కానీ తీసుకున్నట్టయితే, ఇదే విధంగా కార్తీక పూర్ణిమ నాటి రాత్రి కూడా చెప్తారు, ఆ రోజున కూడా స్వీకరించినట్టయితే పీనస ప్రతిశ్యాయ అంటే ముక్కు కారడం, కళ్ళు ఎర్రబడడం, విపరీతమైనటువంటి ఈ పార్శ్వపు నొప్పులు రావడం, వీటితో పాటు శ్వాసకోశానికి సంబంధించిన వ్యాధులు ఉండడం, ఇవన్నీ తొలగిపోతాయి. ఇంతటి ఔషధీ గుణం కలిగినది, అన్ని విశేషాల సమాహారమైనటువంటిది, ఇంతమందికి ఆదర్శప్రాయమైనది. రాబోయేటటువంటి పరమేశ్వరుడు ఎన్ని విధాలైనటువంటి రంగులతో ప్రకృతిని సృష్టించబోతున్నాడో ఆ విషయాన్ని సూచన ప్రాయంగా తెలియచేసేది అయినటువంటి ఈ హేళికా పూర్ణిమని సంతోషంగా స్వాగతిద్దాం. పరమానందకరంగా ఈ హేళికా పూర్ణిమని మన కుటుంబ సభ్యులందరితోనూ మిత్ర బాంధవ సమేతంగా జరుపుకుందాం. స్వస్తి.